దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada రాజన్న ఆలయానికి ఏటా వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతున్నది. vemulawada రాజన్న ఆలయ బ్యాంకు ఖాతాలో ఓ సామాన్య రైతుకు సంబంధించిన నగదు జమ కావడం వెనుక అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నది. vemulawada కు చెందిన మహిళా రైతు గత ఇరవై రోజుల క్రితం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు పత్తి విక్రయించగా ఆమెకు చెందిన నగదు రాజన్న ఆలయ ఖాతాలో జమ కావడంతో ఈ వ్యవహారం వెలుగు చూసింది. vemulawada కు చెందిన ఏదుల సత్తమ్మ ఈ నెల ఆరున నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జిన్నింగ్ మిల్లులో పత్తిని విక్రయించింది. సదరు రైతుకు సంబంధించిన రెండు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు సీసీఐ ద్వారా ఆధార్ లింక్ ఉన్న బ్యాంకు ఖాతాలో జమైనట్టు పద్నాలుగో తేదీన రైతు సెల్ ఫోన్కు సందేశం వచ్చింది. నగదును డ్రా చేసుకుందామని బ్యాంకుకు వెళ్లిన రైతుకు బ్యాంకు ఖాతాలో నగదు పడలేదని ఎస్బీఐ బ్యాంకు అధికారులు చెప్పారు. దీంతో సీసీఐ అధికారులను సంప్రదించగా నగదు రాజన్న ఆలయ ఖజానాలో జమైనట్లు గుర్తించారు. ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. కోట్లాది రూపాయల నగదు వ్యవహారం కొనసాగుతున్న ఆలయానికి సంబంధించిన బ్యాంకు ఖాతాలు ఏ మేరకు భద్రమని ప్రశ్నిస్తున్నారు. సామాన్య మహిళా రైతుకు సంబంధించిన ఆధార్ నెంబర్కు బ్యాంకు ఖాతా ఎందుకు లింకు అయి ఉందో పరిశీలించవలసిన అవసరం ఉందని, రాజన్న ఆలయ బ్యాంకు ఖాతాలపై సదరు అధికారులు పునఃసమీక్షించుకోవలసిన అవసరం ఉందని భక్తులు అభిప్రాయపడుతున్నారు. కాగా డబ్బులు నష్టపోయినా తనకు తిరిగి ఆలయ ఖజానా నుంచి డబ్బులు ఇప్పించాలని మహిళా రైతు ఆలయ అధికారులను కోరుతున్నారు.
బ్యాంక్ పాస్బుక్ కూడా.
నా పేరు వెంకటేష్, మా అమ్మ పేరు ఏళ్ళ సత్తమ్మ. మేము పత్తి వచ్చేసి ఆరో తారీఖు నాడు నాంపల్లి సీసీఐలో అమ్మాము. అమ్మిన తర్వాత మాకు పదకొండో తారీఖు నాడు మెసేజ్ వచ్చింది బ్యాంక్ నుండి, అమౌంట్ యాడ్ అయింది సీసీఐ నుండి. మెసేజ్ వచ్చిన తర్వాత మా అమ్మని తీసుకుని నేను బ్యాంక్కి వెళ్ళాను. బ్యాంక్కి వెళ్ళిన తర్వాత ఈ దేవస్థానం అకౌంట్లో అమౌంట్ యాడ్ అయినాయి అని చెప్పారు. చెప్పిన తర్వాత మేము ఏదో సీసీఐకి వెళ్ళి వాళ్ళని అడగగా మార్కెట్ కమిటీ సెక్రటరీ సెక్రటరీని కలిసాము. కలిసిన తర్వాత లెటర్ పెట్టారు. లెటర్ పెట్టిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ బ్యాంక్కి వెళ్ళాము. బ్యాంక్కి వెళ్ళిన తర్వాత మేనేజర్ గారు నాతో వచ్చేసి ఈఓ దగ్గరికి వెళ్ళాము. అకౌంట్ సెక్షన్ ఈఓ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈఓ మేడం వచ్చేసి అమౌంట్ అమౌంట్ కొంచెం ప్రాసెసింగ్ ఉంటాయి, టైం టైం పడుతుంది అని చెప్పారు. కానీ మేము అమ్మి చాలా రోజులు అవుతుంది, ట్వంటీ డేస్ ఎబో అవుతుంది. ట్వంటీ డేస్ నుంచి ఇప్పటివరకు మన మనకు పత్తి వచ్చిన కైకిలు వాళ్ళు ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు, డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి. తక్షణమే మా అమౌంట్ మా అకౌంట్లో పడాలని కోరుకుంటున్నాను.